ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మనం గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం దగ్గరలో ఉన్న హౌస్ గణేష్ గ్రామం వద్ద ఉన్న అతి ప్రాచీన చింతామణి గణేష్ ఆలయాన్ని దర్శిద్దాం. దాని గురించి తెలుసుకుందాం. కొండ మీద ఉన్న ఈ గణపతిని దర్శిద్దాం రండి. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. హౌస్ గణేష్ గ్రామానికి చివార్లలో ఉన్న ఈ చిన్న కొండపై చింతామణి గణేష్ అని ఒక ఆలయం ఉన్నది. ఇది రెడ్డి రాజుల కాలంలో నిర్మింపబడిన అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయం ఏ శతాబ్దంలో ఎవరు నిర్మించారో సరైన వివరాలు అయితే తెలియలేదు. ఈ కొండ దిగువ భాగాన ఒక చెరువు ఉన్నది. ఆ కనపడేది ఆ చెరువు. ఈ కొండపైన వచ్చేసరికి ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా ఉన్నది. పైప్ ద్వారా వాటర్ పెడతారు ఈ ట్యాంకులోకి. ఈ హౌస్ గణేష్ గ్రామంలో ఉన్న చింతామణి గణేష్ ఆలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడ తాళం వేసింది. గ్రిల్స్ ద్వారా మనం వినాయకుడిని స్పష్టంగా చూడొచ్చు. ఇది అతి పురాతనమైన విగ్రహం లాగే చూస్తుంటే ఈ లేటెస్ట్గా ఉన్న విగ్రహం లాగే ఉంది ఇది. ఈ గణపతిని ప్రజలు చింతామణి గణేష్ అంటారు. అంటే ఇచ్చట చింతలు తొలగించే దైవంగా భావిస్తూ ఉంటారు. ఏవైనా సమస్యలు కానీ, అడ్డంకులు కానీ, ఆందోళనలు కానీ తొలగిస్తారని భక్తులు విపరీతంగా నమ్ముతూ ఉంటారు. ప్రతి వినాయక చవితికి ఇక్కడ భారీ జాతర జరుగుతూ ఉంది. ఈ కొండపైన ఆలయం చిన్నదైన భక్తుల విశ్వాసంలో చాలా పెద్దది. ఈ ఆలయంలోని పురాతనమైన విగ్రహం వచ్చేసరికి దుండగులు ఇక్కడ నిధి ఉంటుందని తవ్వకం జరిపి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. మీకు మ్యూజియంలో ఉన్న ఆ హౌస్ గణేష్లోని అసలైన వినాయకుడిని కూడా మీకు చూపించదలిచాను ఈ వీడియోలో.
ఈ ఊరి పూజారి కొత్తగా పెట్టిన విగ్రహానికి చింతామణి గణేష్ అని నామకరణం చేశారు. చింత అంటే దుఃఖం అని, మణి అంటే రత్నం అని, భక్తులు చింతలు తొలగించి సంతోషాన్ని ప్రసాదిస్తారని ఈ ఊరి భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇచ్చటి స్థానికులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు తమ కొత్త కార్యక్రమాలు, వ్యాపారాలు, విద్యా ప్రయాణాలు మొదలైనవన్నీ ఈ గణపతిని దర్శించుకొని మొదలు పెడతారు. వినాయక చవితి రోజున ఈ కొండపై చిన్నపాటి జాతర జరుగుతూ ఉంటుంది. ఈ అతి చిన్న కొండపై మెట్లు లేకపోయినప్పటికీ ఈ కొండ గుండా పైకి వెళ్ళాం. ఇప్పుడు దీనికి కూడా ఒక చిన్న ఘాట్ రోడ్డు ఉంది, ట్రాక్టర్లు కానీ కార్లు కానీ పైకి రావడానికి. ఆ రోడ్డు గుండా ఇప్పుడు మనం వెళ్దాం. ఈ ఆలయంలోని విగ్రహాన్ని 4 సంవత్సరాల క్రితం నిధుల కోసం ధ్వంసం చేయడం వల్ల అదే స్థానంలో ఆ విరిగిన విగ్రహాన్ని తొలగించి ఆ స్థానంలో ఒక సరికొత్త విగ్రహాన్ని గ్రామ ప్రజలు ప్రతిష్ఠించారు. ఒక రైతు కలలో కనిపించి నా విగ్రహాన్ని నా ప్లేస్లో ప్రతిష్ఠ చేయండి అని కోరగా ఆ విగ్రహాన్ని ఆ ఊరి ప్రజలు ప్రతిష్ఠ చేశారు. అసలైన ధ్వంసమైన ఈ విగ్రహాన్ని మనం ఈ హౌస్ గణేష్ పాడులో ఉన్న మ్యూజియంలో మనం ఇప్పుడు చూడగలం. ఆ కళ్ళలో కనపడిన రైతుని గురించి కూడా అతనితో మనం ఇంటర్వ్యూ చేసి ఈ గుడి ఎప్పుడు ప్రతిష్ఠ చేశారు, ఏం జరిగింది అనేది తెలుసుకుందాం మనం. ఈ కొండ మీద నుంచి వచ్చే వర్షపు నీరు వచ్చేసరికి ఇక్కడ చిన్న కంత ఉంది. దీని ద్వారా అక్కడ ఎదురుగా కనపడే చెరువులోకి వెళ్తూ ఉంటాయి వాటరు. ఈ ఆలయం గురించి ఈ ఊరు రైతుని అడిగి తెలుసుకుందాం మనం. ఇతని కల్లోనే వినాయకుడు కల్లోకి వచ్చి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయమన్నారంట. ఇప్పుడు ఇది పాత వినాయకుడేనా లేకపోతే కొత్తగా పెట్టారా, లేకపోతే ఏ ఊర్లో ఉంది వినాయకుడిది?
కొత్తగా హౌస్ గణేష్,
అటు చెప్పండి, ఆ వినాయకుడి గురించి చెప్పండి కొద్దిగా.
హౌస్ గణేష్లోనే ఆ గ్రామం ఆయన పేరే గణేశ్వరపుడు అంటూ ఉంటారు. ఊరి పేరే ఆయన పేరు హౌస్ గణేష్.
హౌస్ గణేష్ పాడు, ఎందుకంటే ఇంట్లో ఉన్నట్టుంది అక్కడ.
ఇప్పుడు హౌస్ గణేష్ అంటే అది ఆ చెరువు, హౌస్ అంటే తటాకం ఏంది అంటే అక్కడ ఆనాడే నిర్మించారు. ఆ చరిత్రలో ఏది 1400వ శతాబ్దం ఏమో మరి ఆ రెడ్డి రాజులు ఏమో చరిత్రలో. ఇక వేరే ఆయన ఏదో చెబుతాడు, నేను పోతే ఆ స్వామి ఆ రొట్టెలోకి వచ్చాడు.
మీకే ఒంట్లోకి వచ్చారు అప్పుడు వినాయకుడు?
రొట్టెలోకి వచ్చి నేనే ఏంది స్వామి నాకు పని తెచ్చాను నేనున్నాను ఏమంటే.
మంచి మాట కాదని అంటలేదు. ఏ పైరు చేయాలన్నా, ఏ పంట వేయాలన్నా, ఏ పైరు వేయాలన్నా తెలుసుకుంది ఏ పని చేయరు. నీకే రక్షణ లేనప్పుడు మాకేం రక్షణ చేశావు? ఇప్పుడు నువ్వు ఉన్నావు నమ్మి ప్రతి వాళ్ళు వాడికి వచ్చి కాయలు కొట్టుకుంటాను, బ్రహ్మాండంగా పని చేస్తూ ఉంటాం. ఇదే స్వామి అంటే నేను లేని టయాన్ని చేశాను, వాళ్ళు కాకుండా వాళ్ళే మోస్తున్నారు. కానీ నాకు గ్రామానికి మంచి జరగాలంటే నన్ను పరిస్థితి అంటే నేను ఇవాళ ఇంటికి ఒక పెత్తనం కాడాడండి. ఇవాళ ఇంటికి ఒక పెత్తనం కాడాడండి చెబుతున్నా. మరి ఇలా నాకు పరిశీలించమంటున్నారు. ఇలా పార్టీల పరంగా రకరకాల ఆయన ఏంది ఇదిగా ఉంది, ఎవరికి వాళ్ళే పెద్ద అనుకుంటున్నారు. కనుక ఐక్యత లేదండి గ్రామం. ఐక్యత లేకుండా నేను నిన్ను ప్రశ్నించాలంటే సామాన్య విషయం కాదు స్వామి. అంటే అదంతా నేను కలుపుకుంటానన్నా. నీ దయస్వామి, నువ్వు ఓపికితే వాళ్ళలో నేను కూడా పాల్గొంటాను స్వామి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు సింగయ్య,
సింగయ్య. హౌస్ గణేష్ పాడు. ఇంటి పేరు ఆర్ద్ర గణేష్ గారు, సింగయ్య గారు.
ఆరుద్ర, ఆరుద్ర సింగయ్య అని అన్నాను. అన్న తర్వాత అందరికి బుద్ధి బుద్ధులు పక్క గ్రామాలు కూడా సహకరించారు.
వినాయకుడి పండుగ కూడా ఉత్సవం చేస్తారు, చేశారా?
అన్నదాన కార్యక్రమం చేస్తాం. ప్రతి పండక్కి అన్నదాన కార్యక్రమం లడ్డుపాట పెడతాం. ఏంది అన్నదానం వచ్చిన వాళ్ళకి లేదనకుండా ఆ రోజు పద్దాకు అన్నదాన కార్యక్రమం చేస్తాం. ఇక సందాలు పోగు చేస్తే చాలా అమౌంట్ వాళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ మీద కొట్టించారు.
పేర్లు ఉన్నాయి చూసారు.
ప్రతి ఒక్క దాత పేరు కొట్టించారు.
చింతామణి అన్నారు ఎందుకని? చింతామణి అంటే
ఆ వేపనాయన ఏం చేశాడు? ఆ వేపనాయన పెట్టాడు చింతామణి గణేశ,
చింతామణి. ఆ పేరు ఇంకేడ వినలేదు నేను, ఇంకెక్కడ లేనట్టేనా?
అందుకని ఆయన పెట్టాడు. అసలు ఆయన మనసులో ఏం కలిగిందో
ఒక పాయింట్, ఆ పేరు ఇంకెక్కడ లేదనుకుంటా నాకు తెలిసి. చింతామణి నాకు తెలిసి లేదు.
నాకు తెలిసి మేము కూడా వెళ్ళా, అదే వినలేదు. ఆ వేపనాయన మంచి పండితుడు,
మీ ఊరు ఆయన పేరు
శ్రీంగపురం. కానీ మా ఊరు డైలీ వచ్చి ఆయన ఆంజనేయ స్వామి గుడిలో నిత్య రేపు వ్యాపారం చేస్తాడు. ఇక వారానికి ఒక రోజు ఆయనకి ఆడికెక్కుతాడు.
మోర వెంకటేశ్వర స్వామి, బొల్లి మోర, బొల్లి మోర వెంకటేశ్వర స్వామి కాడికి అంట వారు వారు.
బొల్లమీరయ్య ఆయన సర్వీస్ వారికి 50 సంవత్సరాలు 50 సంవత్సరాలు వచ్చినా కూడా ఆయనకి పిల్లలు లేరు. ఆ స్వామి సత్యాన్ని మళ్ళా మోపలు కనిపించాడు ఆ వేపనాయనకి.
ఎవరికి? ఆయనకు కూడా
మళ్ళా ఆ పిల్లగాడు నడుతున్నాడు కొండపైకి.
కొండపైకి.
ప్రతి శనివారం పోయి నైవేద్యం చేసి, అసలు 3ంటికే లెగుతాడు, తెల్లారిపాటికి పోయి నైవేద్యం చేసి పొంగల్ అది పెట్టి ఆయన స్వీకరించి మళ్ళీ దిగి వస్తాడు. ఎరుడు మనబొట్లు వస్తున్నాం స్వామి అంటే కాసేపు ఉంటాడు. మీరు రాలేని స్వామి అంటే ఏదైనా ఇచ్చాడు అనుకో, ఆ పొంగలు పెట్టి ఆయనకి నైవేద్యం
మొన్న వచ్చాం, ఏదో తారీఖు జరిగిందో పైకి ఎక్కి తీసాం, వీడియో తీసాం.
మీరా? అవును, మీరు వచ్చేసాను మాకు తెలియదు.
వచ్చాము.
మీరు వచ్చేసాను మా దగ్గర మేము రైతు వారిగా చాలా పని ఉంటాం. డైలీ నేను మొన్నదాకా కూడా శుభ్రంగా ఊడ్చి
విగ్రహం కూడా భారీగా అంటే అది అట్టుంది, అట్టగే కట్టగలిగారా?
ఆ విగ్రహం పగలగొట్టిన విగ్రహం ఇప్పుడు మ్యూజియంలో పెట్టారు.
మ్యూజియంలో ఉంది.
ఉంది. మళ్ళా ఇది పారి గోడల మధ్యలో ఉంది ఈ బెర్నే ఉంది.
బయటే ఉంది అనుకుంటుంది. బయటే ఉంది, అది కూడా తీసుకుంటాను ఇప్పుడు.
తీసుకోండి. ఆ విగ్రహాన్ని వాళ్ళు ఏం చేశారంటే పురాతనమైన విగ్రహం కదిలించమని మనకి పూజకి ఆ స్వామి వల్ల మళ్ళీ మా ఊరు అతను విగ్రహాన్ని పరిశీలించారు.
సుమారు ఎన్నాళ్ళు అయ్యింది ఇది పెట్టి?
3 ఏళ్ళు 4 ఏళ్ళు.
4 ఏళ్ళు. అంతకుముందు ఎంటీగానే ఉండేది.
ఏంటిది అప్పుడు దాకా టైం ఆడ తీసుకుందాం, ఏం పెద్ద గ్యాప్ ఇలా.
గ్యాప్ ఇవ్వలేదా? అంటే ఈ 3 ఏళ్ల క్రితం ముందాకా అదే ఉంది, పాతదే ఉంది.
ఆయన పాతనే ఉంది.
ఈ మధ్య వచ్చే వాళ్ళే పగలగొట్టారు.
అది పగలగొట్టింది తీసేశారు. మళ్ళీ కొత్తగా మళ్ళీ కాకపోతే ఒక సంవత్సరం ఒక 8 నెలలు 9 నెలలు గ్యాప్ తీసుకుంది.
అంతే. అంటే ఈ మధ్య పగలగొట్టింది అది, అంతకుముందు ఉండేది.
అందరూ 3-4 సంవత్సరాలు అంతకుముందు ఆయన ఉన్నాడు. ఇక మళ్ళీ అంటే మళ్ళీ ఖర్చు 10 లక్షల రూపాయలు ఖర్చు అయినా కూడా వచ్చిన వాళ్ళకి లేదనుకున్న అన్నదానం చేసి దాంట్లో మళ్ళీ ఏకశాల కట్టి అంతా ఆ చేయాల్సిన చాలా చేశారు.
ఆ విగ్రహం కూడా చాలా భారీగా ఉంది. విగ్రహం పైగా పురాతన కాలంలాగే ఉంది అది.
అవును, అట్లా కావాలని సెట్ చేసి ఎట్లా అయితే ఇక్కడ బాగుంటుంది అని చేసాం.
అలా సెట్ చేశారా?
అంతా ఆ స్వామి వల్ల అందరం బాగానే ఉన్నాం స్వామి, సక్రమంగా జరిగిపోయింది.
మంచిది. విన్నారు కదా ఈ చింతామణి హౌస్ గణేష్ ఆలయ విశేషాలు ఆ రైతు ద్వారా. ఇక్కడ సన్నజాజి తోటలో కుండలో వాటర్ పెట్టారు రైతు. ఈ నీళ్లు తాగుతా ఉన్నాను నేను. ఈ చింతామణి గణేష్ అనేది ఎక్కడా లేదా అని ఆ రైతు చెప్పారు. కానీ ఆ పేరు మహారాష్ట్రలో దూర్ అనే గ్రామంలో ఒక చింతామణి గణేష్ ఆలయం అయితే ఉంది. ఇప్పుడు మనం ఈ మ్యూజియంలో అతి పురాతన హౌస్ గణేష్ ఒరిజినల్ విగ్రహాన్ని మనం ఇప్పుడు దర్శిద్దాం.
హౌస్ గణేష్ స్వామిలో ఉన్న చింత
ధ్వంసం చేసిన విగ్రహాన్ని ఈ మ్యూజియంలో ఉంచారు ఎంట్రన్స్లోనే. ఈ మ్యూజియాన్ని మరియు కొన్ని పురాతన విగ్రహాలను కూడా మనం ఇప్పుడు దర్శిద్దాం. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో దొరికిన విగ్రహాలు.
కవి సార్వభౌముడు శ్రీనివాసుడు క్రీస్తు శకం 14వ శతాబ్దంలో కోటగడ్డ ఎడ్లపాడు మండలంలో దొరికిన నంది. 12వ శతాబ్దంలో తొలి మహిళ నాయకురాలు నాగమ్మ, కోన కన్నారెడ్డి.
ఇదే హౌస్ గణేష్ వాళ్ళలో ఉన్న వినాయకుడి విగ్రహం. ఇందాక మనం చూసాం కదా, అది చింతామణి గణేష్. ఇక్కడ నాగేంద్ర స్వామి ఒకటి ఉంది. ఈ విగ్రహం డ్యామేజ్ అయింది కాబట్టి ఇక్కడ పెట్టారు. అక్కడ మళ్ళీ కొత్త ప్రతిష్ఠ చేశారు. మేము కూడా ఉంటా చూద్దాం, చెప్పులు వేసుకొస్తాను. మనం చూసిన హౌస్ గణేష్ కొండ మీద సాక్షి గణపతిలాగా చింతామణి గణేష్ హౌస్ ఆలయం ఉంది. ఒరిజినల్ విగ్రహం ఇదే.
ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఏ ఊర్లో ఏ విగ్రహాలు దొరికినాయో ఇక్కడ చూపిస్తాను. పేరు, ఊరు, విగ్రహం.
ఎడ్లపాడు మండలం. మహిషాసుర మర్దిని క్రీస్తు శకం 12వ శతాబ్దం, కొత్తపాలెం, పుట్టకోట. పార్వతీశుడు క్రీస్తు శకం 11వ శతాబ్దం, కొండవీడు. యోగా నరసింహస్వామి క్రీస్తు శకం 13వ శతాబ్దం, గొల్లపల్లి. వీరగల్ క్రీస్తు శకం 13వ శతాబ్దం, గొల్లపాలెం, తిరుపతి మండలం. ద్వారబంధం క్రీస్తు శకం 13వ శతాబ్దం, కొండవీడు గ్రామం. గణేష్ ఫిరంగిపురం గ్రామం, 13వ శతాబ్దం. శాసన స్తంభం క్రీస్తు శకం 15వ శతాబ్దం, కొండవీడు. శాసన స్తంభం ఇక్కడ అక్షరాలు కూడా ఉన్నాయి చూడండి, తెలుగులో రాసినట్టే ఉన్నాయి. కొత్తపాలెం పుట్టకోట కాడ ఉన్నది, 14వ శతాబ్దం. వీరగల్ క్రీస్తు శకం 16వ శతాబ్దం, కొత్తపాలెం. వీరభద్ర క్రీస్తు శకం 16వ శతాబ్దం, తాళ్ళు. గరుడ 16వ శతాబ్దం, కొండవీడు. పద్మనాభ క్రీస్తు శకం 16, కొత్తపాలెం, పుట్టకోట. పడగ ఇప్పిన నాగు 17వ శతాబ్దం, కోట. వీరగల్లు 13వ శతాబ్దం, పాపాయిపాలెం, బెల్లంకొండ మండలం. తాబేలు 16వ శతాబ్దం, కంటిపూడి, సత్తెనపల్లి మండలం. వీరగల్లు 16వ శతాబ్దం, పాపాయిపాలెం, బెల్లంకొండ.
ఆనపట్టం పుట్టకోట ఎడ్లపాడు. వీరగల్లు 16వ శతాబ్దంలోది పాపాయిపాలెంలో దొరికింది. నంది పుట్టకోట ఎడ్లపాడు 14వ శతాబ్దం. వీరగల్లు క్రీస్తు 16 పాపాయిపాలెం బెల్లంకొండ. నాగదేవత 14వ శతాబ్దం కోట. సప్తమాతృకలు క్రీస్తు 12 పెద్దపలకలూరు గ్రామం గుంటూరు రూరల్లో. నంది క్రీస్తు 14వ శతాబ్దం ఫిరంగిపురం. శ్రీరాముడు ఆధునిక తిరుపతి పట్టణం తిరుపతి. ఇది లేటెస్ట్. ఇది అమ్మవారి విగ్రహానికి పేరేం రాయలేదు. లక్ష్మీదేవి ఇది లేటెస్ట్ తిరుపతిలో చేసింది. జయ ఇది కూడా అధునాతనం తిరుపతి పట్టణం నుంచి తెచ్చారు. ఈ నంది 14వ శతాబ్దం పెద్దపలకలూరు. పెద్దపలకలూరు కూడా బాగుంది. పార్వతి 16వ శతాబ్దం శివాలయం తాళ్ళూరు గ్రామం. చాముండి 18వ శతాబ్దం పాపాయిపాలెం బెల్లంకొండ మండలం పల్నాడు. 13 తాళ్ళూరు ఫిరంగిపురం మండలం. క్రీస్తు శకం 11వ శతాబ్దం ఇప్పర్లరెడ్డిపాలెం నకిరేకల్ మండలం. శ్రీ ఆంజనేయ స్వామి చిన్న విగ్రహం ఉంది రాయి మీద. క్రీస్తు శకం 14వ శతాబ్దం పుట్టకోట గ్రామం ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా. వీరగల్లు క్రీస్తు శకం 16వ శతాబ్దం పాపాయిపాలెం బెల్లంకొండ. ఆంజనేయ స్వామి 16వ శతాబ్దం కొండవీడు ఎడ్లపాడు మండలం. నంది 10వ శతాబ్దం ఇప్పర్లరెడ్డిపాలెం నకిరేకల్ మండలం. సీతారామ లక్ష్మణ పాపాయిపాలెం బెల్లంకొండ 16వ శతాబ్దం ఉంది. విష్ణుమూర్తి క్రీస్తు శకం 16వ శతాబ్దం కోట గ్రామం. నంది క్రీస్తు శకం 14వ శతాబ్దం పుట్టకోట గ్రామం. జంటనాగులు 17వ శతాబ్దం పుట్టనాగులు 17వ శతాబ్దం పుట్టకోట. చాముండి 14వ శతాబ్దం పుట్టకోట ఎడ్లపాడు మండలం. లక్ష్మీ నరసింహస్వామి క్రీస్తు శకం 16వ శతాబ్దం కొండవీడి గ్రామం.
యోగి వేమన విగ్రహం ఈ మ్యూజియంలో మెయిన్ ఇదే ఇక్కడ. ఓకే, ఆపి. యోగి వేమన పద్యాలు వర్షంలో తడవని వాడు ఉండడు. అవి మళ్ళా ఈ తెలుగునాడ వేమన పద్యం కంఠస్థ రానివాడు ఉండడంటే అతిశయోక్తి కాదు. అది వేమన ప్రత్యేకత. ఓకే.
చూశారుగా ఫ్రెండ్స్, ఫిరంగిపురం మండలం హౌస్ గణేష్ గ్రామంలో కొండపైన ఉన్న చింతామణి గణేష్ని. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh Hero 999 YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends.